స్టవ్ అది కూడా క్లీన్ చేసుకున్నానండి. అదేవిధంగా పప్పు నానబెట్టుకున్నాను. ఇవన్నీ కూడా నైటే మీకు చూపించాను దీని ముందర. సో మార్నింగ్ అయింది, ఇంకా తలంటైతే పోసుకుని వచ్చేసాను కిచెన్లోకి. ఇదిగో పాలు అనేవి స్టవ్ మీద పెట్టేశాను. హాయ్ అండి, మావారు కూడా వచ్చేసారు. మీ అందరికీ విషెస్ చెప్పేస్తున్నారండి. మా ఇద్దరి తరఫున krodhi nama సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈ నూతన సంవత్సరం మీ అందరికీ కూడా చాలా చాలా మంచి జరగాలని, అనుకున్న పనులన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాం. ఇక మనము ఏదైనా పండగ, అందులోనూ నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ప్రతి పండగకి కూడా నేను చేసే కొద్ది పనులు, అంటే సాంప్రదాయక పనులు అనుకోండి, లేదంటే రోజువారీ పనులు అనుకోండి, అవన్నీ కూడా అంటే నాలాగే మీ అందరూ కూడా చేస్తారు. నేననేవి ఈ విధంగా చేస్తానండి. నేనని మీతో అయితే షేర్ చేస్తున్నాను. మొట్టమొదటిగా మన అందరికీ తెలుగువారికి గుర్తొచ్చేది గడప ద్వారలక్ష్మి కదండి. ఆ గడప ద్వారలక్ష్మిని చక్కగా అయితే శుభ్రంగా తుడిచేసుకున్నాను. ఆ విధంగా పసుపు కుంకాలు బియ్యపు పిండిలతో ముగ్గు అనేది వేసుకున్నాను. ఇక ఇంటి లోగిలి అనేది ఏ పండగ అయినా కూడా కళకళలాడుతూ ఉండాలి కదండి.
మరి శుభ్రంగా వాకిలి అంతా తుడుచుకున్న తర్వాత ముగ్గునైతే ఈ విధంగా వేసుకుని దానిలో కలర్స్ అయితే వేసుకున్నానండి. మరి నా ముగ్గు అనేది ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇక మనకి పండగ అన్నా కూడా, ఏదైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అన్నా కూడా కొద్దిగా పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి అంటే.
వరలక్ష్మి, అదేవిధంగా మన పెరటిలో ఉన్న మహాలక్ష్మి, ఈ రెండింటినీ కూడా తక్కువ చేయకుండా చక్కగా మాత్రం శుభ్రం చేసుకోండి. ఈ విధంగా చేసేసుకున్నాక శుభ్రంగా పసుపు అది రాసేసుకున్నానండి అటు ఇటు కూడా. అంటే నేను మార్బుల్ కొనుక్కున్నాను లాస్ట్ టైం, దీని మీద కూడా నేను ఒక వీడియో చేశాను. మార్బుల్ తులసికోట అయితే తీసుకున్నాను కదా, నాకు పసుపు కుంకాలు పెట్టుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉందండి. అంతకుముందు ఆ పెయింట్ వేసిన సిమెంట్ది ఉండేది, అది కొద్దిగా ఆ వేసిన అంత అందంగా అయితే అనిపించేది కాదు, అంటే కనిపించేది కాదు. కానీ ఈ మార్బుల్ది కొనుక్కున్న తర్వాత మాత్రం చాలా ఈజీగా, అంటే క్లీనింగ్తో క్లీనింగ్ కూడా నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది, అందంగా చూసుకోవడానికి కూడా కంటికి హాయిగా ఉందనుకోండి. ఈ విధంగా పసుపుతో అయితే రాసేసి తులసమ్మ ముందర చక్కగా కుంకుమ బొట్లు అనేవి పెట్టేస్తున్నానండి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, పండగ అంటే ఈ మాత్రం ఇవి చేసుకోకపోతే అసలు పండగ అలంకరణలో విశేషం ఏముంటుంది చెప్పండి. అంటే మన పండగ వాతావరణం అనేది ఇంటికి రావాలి అంటే కొద్దిగా ఇలాంటి అలంకరణలు మాత్రం తప్పకుండా ఉండాల్సిందే. మరి మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తారని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా చక్కగా తులసమ్మ ముందర అయితే క్లీన్ చేసుకున్నాను, ముగ్గు వేసేసుకున్నాను. ఇక తులసికోటకి చుట్టూ మేము వేయించుకునే ఈ పాలరాతిల మీద కూడా పసుపు అది రాసేసుకున్నాను, బొట్లు పెట్టేసుకున్నాను, బియ్య పిండితో కూడా అలంకరణ అనేది చేసేసుకున్నాను. ఎంత చక్కగా ఉందో కదండి. పక్కన కృష్ణయ్య, ఈ పక్కన మనకి తులసి అమ్మవారు. నాకు ఈ వెనకాతల ఈ మొక్కల దగ్గర మాత్రం ఎంతసేపు కూర్చోమన్నా కూర్చుంటానండి, అంత నచ్చుతుంది. ఇదిగో ఇంకా ఇందాక చెప్పుకున్నాం కదా పండగ అంటే కొద్దిగా అలంకరణే అని. ఇలాగా శుభ్రం చేసుకుని ముగ్గు పిండి వేసుకున్న తర్వాత కృష్ణయ్య ముందు ఈ విధంగా పువ్వులతోనూ, అదేవిధంగా పక్కనే ఉన్న మన తులసి అమ్మవారి కోటకు కూడా కొద్దిగా పువ్వులతో అయితే ఈ విధంగా అంత డెకరేషన్ అనేది చేసేసుకున్నాను. మనం ఇందాక అనుకున్న విధంగా కొద్దిపాటి అలంకరణ అయినా కూడా ఇంటికి మన మనసుకి కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. నేనైతే అలాగే అనుకుంటానండి. ఏదో పెద్ద పెద్ద ఆర్భాటాలుగా కొని తెచ్చేసుకుని ఇంటిని అలంకరణ చేసేసుకుని పెద్ద పెద్ద వస్తువులు అంటే ఎక్కువగా అక్కడ అమ్ముతున్నారు ఇక్కడ అమ్ముతున్నారు అంటూ తెచ్చేసుకుని ఇంటి నిండా పరుచుకునే కన్నా మన మనసుకి ఏది ఆహ్లాదాన్ని ఇస్తుందో ఆ రోజే మనకి పెద్ద పండగ. ఏమంటారు మరి? రెండు రెండు మాటల్లోనే మనం ఉగాది పచ్చడి అనేది రెడీ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి, షడ్రుసోపేతమైన ఉగాది పచ్చడి అనేది ఇక్కడ రెడీ అయితే అయ్యింది. ముందుగా ఉగాది పచ్చడి చేసిన తరువాత దేవుడికి దీపం పెట్టి నైవేద్యం పెట్టి, అంటే ఆ ఉగాది పచ్చడిని నివేదన చేసి ఆ తర్వాతే అయితే మేము తీసుకుంటాం. అఫ్కోర్స్ మీలో చాలామంది ఆ విధంగానే చేస్తారనుకోండి. చెప్పాను కదా ముందరలోనే, అంటే స్టార్టింగ్ వీడియోలోనే నేను చేసే పద్ధతిని మీకు షేర్ చేస్తున్నానని. సో ఇక్కడ షడ్రసోపేతమైన అన్ని రకాల రుచులతో కూడిన ఉగాది పచ్చడి రెడీ. రండి మరి, మీరు దూరం అయిపోయారు నాకు, అందుకనే మీకు పెట్టలేకపోతున్నాను, అందుకనే ఈ విధంగా చూపిస్తున్నాను. నా చేతి ఉగాది పచ్చడి మీ అందరికీ కూడా పెట్టానని అనుకుంటూ రండి మరి మా ఇంటి పూజ గదిలోని విగ్రహాలకు ఏ విధంగా పువ్వులతో అయితే అలంకరణ చేసుకున్నాను, పూజ చేసుకున్నాను, అసలు నేను ఏమి నైవేద్యం పెట్టాను, ఇవన్నీ కూడా మరి వరుసగా అయితే మాట్లాడేసుకుందాం. ముందుగా పూజ రూమ్ని అయితే శుభ్రం చేసేసుకున్నానండి. ఇందాక చెప్పాను కదా ఎంట్రన్స్ తులసి మొక్కతో పాటు ఎలా శుభ్రం చేసుకున్నాను, దేవుడి గది కూడా అంతే విధంగా శుభ్రం చేసుకుని తడిబట్ట పెట్టేసుకున్నాను, ముగ్గు పెట్టేసుకున్నాను. ఇక పువ్వులు అనేవి కొనుక్కున్నామని చెప్పాను కదా, ఆ పువ్వులు అన్నింటినీ కూడా తెచ్చుకుని చక్కగా ఈ విధంగా ప్రతి విగ్రహం మీద పెట్టేసుకున్నానండి. ఇందాక చెప్పాను కదా షడ్రసోపేతమైన ఉగాది పచ్చడి రెడీగా అయితే ఉంది. ఇంకా స్వామివారి దగ్గర దీపారాధన అనేది చేసుకుని ఈ ఉగాది పచ్చడిని నివేదన చేసి తరువాత మాత్రమే ఇంటిలిపాది అనేది మేము తింటాం. ముందుగా ఉగాది పచ్చడి అనేది నివేదన చేసి, అంటే ఇక్కడ పంచోపచార పూజ అనేది మా వారితో అయితే పక్కన నిలబడి నేను చేసేసుకున్నానండి. మా వారైతే దీపం ధూపం నైవేద్యం కూడా చెప్పాను కదా, ఇంట్లో ప్రతిరోజు మీకు తెలుసు నేను పాలు అనేవి కాచిన తర్వాత నైవేద్యం పెడతాను. దాంతోపాటు ఉగాది పచ్చడి కూడా నివేదన చేసి ఇదిగోండి మా వారికైతే ఇస్తున్నాను. శ్రీ krodhi nama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ నేను మా వారికి, మా వారు నాకు ఒకరికొకళమైతే ఇలాగ విషెస్ చెప్పుకుంటూ ఈ విధంగా పచ్చడి అనేది ప్రసాదం కింద అయితే తీసుకుంటున్నామండి. ఈలోపు మా పెద్దబ్బాయి చిన్నవాడు కూడా ఇలా స్నానాలు అవి చేసి వచ్చి వాళ్ళు కూడా దీపారాధన అది చేసుకుని పచ్చడిని తినడానికైతే వచ్చారండి. ఇదిగో మా పెద్ద అబ్బాయికి పెట్టాను, మా రెండో వాడికి కూడా ఇలాగా ఉగాది పచ్చడి అనేది విషెస్ చెప్తూ తినిపించేశాను. ఇంకా వాళ్ళు కూడా డ్రెస్ మార్చేసుకుని ఇదిగోండి మా కొత్త మా చిన్నవాడైతే మీ అందరికీ కూడా విషెస్ చెప్తున్నాడు. శ్రీ krodhi nama సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి. మా పెద్దబ్బాయి అయితే చెప్పాను కదా అంతగా వాడు యూట్యూబ్లో కనిపించడానికి ఇష్టపడడు, అందుకే చిన్నవాడికి నాకు అయితే చాలా ఇష్టం అండి మీ అందరినీ ఇలా కలుసుకోవటం. ఇక కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇదిగోండి చింతపండు నానబెట్టాను, వెనకాల కుక్కర్ పెట్టాను కదా, అందులో అయితే రైస్ పెట్టాను, పులిహార చేద్దామని. అదేవిధంగా ఇక్కడ గారెల పిండికి రుబ్బేసుకున్నాను, ఆయిల్ని హీట్ చేసేస్తున్నాను. ఇక మనం ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం, ఎక్కువగా ఆడవాళ్ళం మాత్రం ఈ చిన్న చిన్న సాంప్రదాయాలు మాత్రం పూజ విషయంలో ఖచ్చితంగా పాటించాలండి.
పూజా సమయంలో తప్పకుండా కాళ్ళకి పసుపు అనేది రాసుకోవాలి. ఉంటే చక్కగా కాళ్ళకి పట్టీలు అనేవి పెట్టుకోవాలి. చీర మాత్రం ఖచ్చితంగా కట్టుకోవాలండి. వేరే డ్రెస్సు నైటీ కన్నా ఉంటే చీర కట్టుకుని పూజ చేసుకోవటం చాలా మంచిది. ఇక చేతికి మాత్రం గాజు గాజులు వేసుకోవడం లేదా మట్టి గాజులైనా వేసుకుని పూజ అనేది చేసుకోవటం సాంప్రదాయం. అందులోనూ మన తెలుగింటి నూతన సంవత్సరం కాబట్టి ఈ విధంగా పూజ అనేది చేసుకోవటం చాలా మంచిది కదా. ఇక ఇదిగోండి అమ్మవారి ముందు ఈ విధంగా దీపాలు అనేవి ఆవు నేతితో అయితే వెలిగించుకున్నాను. అంటే మార్నింగు పాలు కాచి ఉగాది పచ్చడి కూడా రెండు నైవేద్యం పెట్టేశాను కదా, అప్పుడు పంచోపచార పూజ అనేది అయిపోయింది. ఇక మొత్తం వంటకాలు అన్నీ కూడా అంటే ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ అయితే వచ్చానండి. వచ్చి ఇలా దీపారాధన అనేది మళ్ళీ ఆవు నేతితో అమ్మవారి ముందు చేసుకుని ఇక్కడ షోడశోపచార పూజ అనేది చేసుకుంటున్నాను. అమ్మవారి ఇరువురికి కూడా అంటే గౌరీదేవికి అదేవిధంగా లక్ష్మీదేవికి అయితే నేను కుంకుమ పూజ అనేది చేసుకోవటం నాకు అలవాటండి. అందుకని ఆ పూజలో భాగంగా అమ్మవారికి ఈ విధంగా అష్టోత్తరాన్ని చదువుకుంటూ కుంకుమ పూజనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. ఇక్కడ మీకు థంబ్నెయిల్ కనిపిస్తోంది కదండి. ఎక్కువగా దేవుడి విగ్రహాలు, అందులోనూ ఇత్తడివి, రాగివి, వెండివి, ఎన్ని విగ్రహాలు ఉండనివ్వండి, ఎలాంటి విగ్రహాలైనా ఉండనివ్వండి, దేవుడి గదిలో పోయి ఒక్కదానితోనూ చిటికలో నీట్గా అయితే చేసేసుకోవచ్చండి. అందుకని ఎన్ని విగ్రహాలు ఉన్నా కూడా మీరు ఆ వీడియోని ఓపెన్ చేసి చూసేయండి. మరి ఇంకా ఇక్కడ చూపించిన పులిహోర, చక్కెర పొంగలి, పెరుగు ఆవులు, గారెలు, కొబ్బరికాయ పండ్లతో అయితే నివేదన చేసేసి దేవుడికి హారతి అనేది మరలా ఇచ్చేస్తున్నాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జయ శ్రీ ఆంజనేయ శ్రీ.
ఇందాక పంచోపచార పూజ చేసుకున్నాం కదండి. తర్వాత షోడశోపచార పూజ చేసుకుని నేను చేసిన పదార్థాలన్నింటినీ కూడా నైవేద్యం కింద పెట్టి హారతిని ఇచ్చి ఈ విధంగా తులసి కోట వద్ద నీరు అనేది పోసుకుని నా పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇక్కడితో ఈ విధంగా అయితే ఆల్మోస్ట్ ఉగాది సాంప్రదాయబద్ధంగా అయితే చేసుకున్నట్టే అయింది కదండి. మరి మీ అందరూ కూడా చాలా చక్కగా పూజ అనేది చేసుకుని స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందారని అనుకుంటున్నాను. ఇక మిగతావన్నీ అంటారా, అవన్నీ మన ఇష్టం, మన సంతోషం కలిది. ఏమంటారు? మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొకసారి మీ అందరికీ krodhi nama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ రేపు కలుద్దాం. బాయ్ అండి.